నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆర్కిడ్స్ పూలు ఇవి పూల ప్రపంచంలోనే వినూత్న సృష్టి, ప్రకృతి గొప్పతనానికి రంగురంగుల నిదర్శనం. ఈ పూలు ఎంత అందమైనవో అంతే ఖరీదైనవి. కళ్యాణ మండపాలు, ఫంక్షన్ల అలంకరణలో ఆర్కిడ్స్ పూలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటాయి. ఇంతటి అందమైన పుష్పాలు చల్లటి ప్రాంతంలోనే పెరుగుతాయి. అందుకే వీటిని విదేశాల నుంచి దిగుమతి చేస్తుంటారు. కానీ నిజామాబాద్ జిల్లాకు చెందిన యువ రైతు మోహన్ నాయక్ ప్రయోగాత్మకంగా వీటిని తెలంగాణ నేలపై సాగు చేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నాడు. ఆర్కిడ్స్ పూల గుబాలింపును దశ దిశలా వ్యాపింపజేస్తున్నాడు. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో ఆర్కిడ్స్ పూల సాగులో రాణిస్తున్న యువ రైతు మోహన్ నాయక్ విజయగాథను తెలుసుకుందాం, పదండి.
మోహన్ నాయక్, మాది హసాకుత్తూరు గ్రామం, కొమ్మరపల్లి మండలం, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం నుంచి. నేను ఎంబీఏ చదివాను. నేను ఎంబీఏ చదివిన తర్వాత నాకు రైల్వేలో జాబ్ వచ్చిందండి. రైల్వేలో జాబ్ చేస్తూ చేస్తూ ఏదన్నా ఒక కొత్త రకమైనటువంటి ఏదన్నా ఒకటి చేయాలా, ఏదన్నా ఒకటి కొత్త సాధించాలనేటువంటి ఉద్దేశం నాకు అలానే జాబ్ చేస్తూ ఉన్నప్పుడే ఏర్పడింది. సో ఏది చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచనతోని, మా కుటుంబం వ్యవసాయదారు కుటుంబం, మాకు చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. సో అదే వ్యవసాయంలో ఏదన్నా కొత్తగా ఏదన్నా ఆలోచన చేద్దాము, కొత్తది ఏదన్నా చేయగలుగుతామా అన్నటువంటి ఆలోచనతోని ఈ ఫ్లవర్ సైడ్ వచ్చానండి. ఈ ఫ్లవర్ సైడ్ రావడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ మనకు తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఏదైతే ఈ పాలీహౌస్ స్కీమ్ ఉందో, ఈ ఎస్సీ ఎస్టీలకు, గిరిజనులకు నైంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతోని పాలీహౌజెస్ ఇస్తున్నారు అని అనగానే నేను కలెక్టర్ గారికి ఒక నా యొక్క దరఖాస్తు పెట్టుకున్నాను. దాంట్లోపల మనం సెలెక్ట్ అయ్యాం. అప్పుడు ఏం చేశానంటే, ఈ సెలెక్షన్ అయిన తర్వాత సరే అందరిలాగా మామూలుగా కాకుండా ఏదైనా డిఫరెంట్గా ఒకటి ఆలోచన చేద్దాము ఏంది అనేటువంటి ఆలోచనతోని ఈ ఫ్లవర్ సైడ్ వచ్చానండి. దీని మీద నేనేం చేశానంటే, సిఓఈ తెలంగాణ గవ మన హైదరాబాద్ లోపల స్టేట్ గవర్నమెంట్ది సిఓఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జీడిమెట్టలు ఉంటుంది. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ వాళ్ళు సాగు చేస్తున్నారు. అక్కడ మనము ట్రైనింగ్ తీసుకున్నాను, అక్కడికి వెళ్ళాను. సో అన్ని ఫ్లవర్స్ మీద ట్రైనింగ్ తీసుకున్నాను. అదేవిధంగా నేను ఢిల్లీకి వెళ్ళాను, అదేవిధంగా ఈ జైపూర్కి వెళ్ళాను, పూణేకి వెళ్ళాను. మహారాష్ట్ర లోపల హార్టికల్చర్కు చాలా మంచి ప్రాధాన్యత ఉంటుందని అక్కడికి వెళ్ళాను, చూశాను, అన్ని ఫీల్డ్స్ అన్నీ విజిట్ చేశాను. సో ఇవన్నీ కామన్గా ఇప్పుడు దాదాపు అన్ని ఫ్లవర్స్ మ్యాక్సిమం పండియగలుగుతాము, అంటే నేల లోపల పండియగలుగుతాము. ఈ ఆర్కిడ్ అనే ఫ్లవరు నేలలో పండియడానికి వీలుండదండి, నేలలో పెరగదు అది. ఎందుకంటే దానికి పీహెచ్ అనేటువంటిది సరిపోదు. ఇది థాయ్‌లాండ్ దేశాలు చల్లని ప్రదేశాల్లో చెట్టు మీద పెరిగే చెట్టు ఇది, ఈ ఆర్కిడ్ అనేటువంటి ఫ్లవర్. సో ఈ ఆర్కిడ్ని మన భారతదేశం లోపల అన్ని ఫంక్షన్లకు, అన్ని ఈవెంట్స్కు, అదేవిధంగా ఇది ఏదైతే ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయో ఆ హోటల్స్ వాళ్ళు దాదాపు వేరే దేశాలకు వెళ్ళి sixty to seventy percentage import చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. మనం ఏం ఆలోచన చేసినామంటే, సరే ఇదంతా ఇప్పుడు వేరే దేశంకి వెళ్ళి వస్తుంది కాబట్టి మన తెలంగాణలో ఎందుకు పండియలేము అనేటువంటి చిన్న ఆలోచనతో దాని మీద మంచి స్టడీ చేశాను. చేస్తే కొంచెం మనకు ఉష్ణోగ్రతలు బాగుంటాయి, అదేవిధంగా తెలంగాణ లోపల హ్యూమిడిటీ అనేటువంటిది ఎండాకాలంలో చాలా తగ్గిపోతుంది. అప్పుడు ఇది పంటకు కరెక్ట్ అనుకూలమైనది కాదు అని కొంచెం తెలుసుకున్నాను. సో ఇది ఏ రకంగా దాన్ని రెక్టి రెక్టిఫై చేయగలుగుతాము అనేటువంటి ఒక చిన్న ఆలోచనతో ఏం చేశామంటే దీని మీద కొంచెం స్టడీ చేశాను. మళ్ళీ ఎవరైతే మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సార్స్ ఉన్నారో వాళ్ళందరితో నేను కంటిన్యూస్గా టచ్లో ఉండి ఏ రకంగా మనము దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము ఉష్ణోగ్రత అనేటువంటి ఆలోచనతో ఏం చేశామంటే ఈ అల్యూమినియం నెట్ దాదాపు టెన్ డిగ్రీస్ కంట్రోల్ చేయగలుగుతుందని మనము స్టడీ లోపల మనకు ఏర్పడింది సార్. ఈ అల్యూమినియం నెట్ అదేవిధంగా హ్యూమిడిటీ పెంచడం కోసము కాలువల ద్వారా నీళ్ళు ఇస్తే హ్యూమిడిటీ పెరుగుతుందని మనము తెలుసుకున్నాము. సో ఇది బాగానే ఉంది కదా, మరి ఇదే ఆర్కిడ్ పంటని వేద్దాము, ఖచ్చితంగా పండిద్దాం అనేటువంటి ఒక ఆలోచనతో పూణేలో ఉన్నటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ద్వారా థాయిలాండ్కి వెళ్ళి చెట్లను తెప్పించానండి. థాయిలాండ్ నుంచి మనకు చెట్లు వచ్చినాయి. ఒక చెట్టు అరవై రూపాయలు పడింది. అట్లా ఇరవై వేల చెట్లు తెప్పించాను. మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ పాలీహౌస్ లోపల ఈ చెట్లను నాటాము. దీనికి మామూలుగా ఈ భూమిలో పెరగదు కాబట్టి దీనికోసం సపరేట్గా జిఐ పైపులు తెప్పించేసి స్టాండ్లు చేయించానండి.
ఎంబీఏ చదువుకున్నాడు. రైల్వేలో మంచి ఉద్యోగం లభించింది. కానీ ఇవేమీ సంతృప్తి ఇవ్వకపోవడంతో చేస్తున్న ఉద్యోగాన్ని వీడి సేద్యం వైపు అడుగులు వేశారు నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం హసకొత్తూరు గ్రామానికి చెందిన యువ రైతు మోహన్ నాయక్. తోటి రైతుల్లా సాంప్రదాయ పంటల జోలికి వెళ్లలేదు. అందరికంటే భిన్నంగా మార్కెట్లో డిమాండ్ ఉన్న విదేశీ పూలైన ఆర్కిడ్స్ పూలు సాగు చేయాలనుకున్నాడు. ఈ పూల సాగు తెలంగాణ నేలపై పెద్దగా లేదు. దీంతో పెంపకంపై పూర్తి అవగాహన పెంచుకునేందుకు ఉద్యానాధికారుల సహాయంతో ప్రత్యేక శిక్షణ తీసుకున్నాడు. ఢిల్లీ, జైపూర్ వంటి ప్రాంతాలను సందర్శించి క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన మెళుకులపై పట్టు సాధించాడు. మూడేళ్లుగా ప్రయోగాత్మకంగా ఆర్కిడ్స్ను సాగు చేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నాడు.
న్యూట్రిషన్ కోసం ఏదైతే ఈ చెట్లకు ఖచ్చితంగా న్యూట్రిషన్స్ అవసరం, మనకు ఎలా భోజనం అవసరమో చెట్లకు కూడా న్యూట్రిషన్స్ అవసరం కాబట్టి ఈ న్యూట్రిషన్స్ నిల్వ ఉండడానికి రెండు పద్ధతులు ఉన్నాయని తెలుసుకున్నాను. ఈ బొగ్గు కొబ్బరి చిప్పలు సపరేట్గా, వీటికి సపరేట్గా కొబ్బరి చిప్పలు సపరేట్ ఉంటుందండి, ఈ బొగ్గు కూడా సపరేట్ ఉంటుంది. వీటిలో మాత్రము న్యూట్రిషన్స్ నిల్వ ఉంటుంది, అంటే తొందరగా ఆరిపోదు అన్నట్టు. ఎప్పుడైతే మనం న్యూట్రిషన్స్ ఇస్తామో తొందరగా ఆరిపోకుండా మెల్లమెల్లగా చెట్లకు న్యూట్రిషన్స్ ఇవ్వగలుగుతాము అని తెలుసుకున్నాను. తెలుసుకొని నేను దాదాపు మ్యాక్సిమము ఈ ఆర్కిడే చేయాలనేటువంటి ఉద్దేశంతో జిఐ పప్పులు తెప్పించుకున్నాను. అదేవిధంగా కొబ్బరి చిప్పలు ఆంధ్రాకి వెళ్ళి తెప్పించుకున్నాను సార్. క్లైమేట్ ఏదైతే ఉష్ణోగ్రత ఉందో దాన్ని తగ్గించడం కోసం అల్యూమినియం నెట్ బెంగళూరుకి వెళ్ళి తెప్పించుకున్నాను. ఆర్కిడ్ చెట్లను రెండు రకాలుగా ఉంటాయండి. ఆర్కిడ్ ఆర్కిడ్ అంటే మనము ఆర్కిడ్ లోపల రెండు వందల రకాలు ఉన్నాయి. కానీ కమర్షియల్గా మనం ఏదైతే ఈ పెండ్లిళ్ళకు అదేవిధంగా ఈ డెకరేషన్స్కు ఎక్కువ యూజ్ చేసేటువంటి ఒక ఆరు రకాలు ఉంటాయి. దాంట్లోపల తెలంగాణ లోపల రెండు రకాలు పెంచవచ్చని నేను స్టడీ చేశాను.
ఆర్కిడ్స్ పూల సాగుకు మట్టి అవసరం లేదు. పురుగు మందులు, ఎరువులు వాడాల్సిన పనుండదు. నేల ద్వారా వచ్చే తెగుళ్ల తాకిడి కూడా తక్కువే. ఒక్కసారి సాగు మొదలు పెడితే ఎనిమిదేళ్ల వరకు పూల దిగుబడి వస్తుంది. ప్రారంభ పెట్టుబడి భారీగా ఉన్నప్పటికీ నిర్వహణ ఖర్చు చాలా తక్కువ. అందుకే ఆర్కిడ్ సాగుకు ఆసక్తి చూపాడు మోహన్. ప్రభుత్వ ప్రోత్సాహంతో పాలీహౌస్ను నిర్మించుకున్నాడు. మొక్కల లభ్యత స్థానికంగా లేకపోవడంతో పూణేలో ఉన్న ఓ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ నుంచి అరెకరం విస్తీర్ణానికి సరిపడ విధంగా ఇరవై వేల మొక్కలు కొనుగోలు చేశాడు. ఒక్కో మొక్కకు అరవై రూపాయల వరకు ఖర్చు చేశాడు. ఆర్కిడ్స్లో సుమారు రెండు వందల రకాలున్నాయి. అందులో తెలుపు, పర్పుల్ రంగు పూలను మోహన్ ఎంచుకున్నాడు.
అది డెండ్రోబియం జాతికి చెందింది. ఆర్కిడ్ లోపలనే డెండ్రోబియం జాతి ఉంటుందండి. సో ఈ డెండ్రోబియం లోపల రెండు రకాలు ఉంటాయి. అది బిగ్ వైట్ ఫైయన్, అదేవిధంగా సోనియా రెడ్ అని. ఈ రెండు జాతులు మనము తెప్పించుకున్నాము. ఈ ఇరవై వేల చెట్ల లోపల తెల్లది ప్లస్ ఇది పర్పుల్ కలర్, ఈ రెండు తెప్పించేసి నాటించానండి. నాటించిన ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు మనకు ఎలాంటి క్రాఫ్ రాదు, ఓన్లీ మెయింటెనెన్సే ఉంటుంది. సో నాకు కొంచెము అంటే భయమే ఉండే, అసలు వస్తుందా రాదా వస్తుందా రాదా అని. కానీ నేను మ్యాక్సిమం ఏదైతే ఈ కంపెనీ వాళ్ళతోని అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్తోని నా స్టడీ ద్వారా ఏదైతే నేర్చుకున్నానో వాటి ద్వారా మ్యాక్సిమం మనము ఖచ్చితంగా చేయగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచనతోని తూచా తప్పకుండా దీనికి స్ప్రేలు కానీ న్యూట్రిషన్స్ కానీ టైం టు టైం ఏది అవసరం ఉంటే అది ఖచ్చితంగా పాటించి చేశాను. కానీ కొన్ని టైంలలో డిమాండ్స్ హెచ్చు తగ్గులు ఉంటాయి. సో నేను ఈ ఫ్లవర్ రాకన ముందే ఒకసారి హైదరాబాదు, బెంగళూరు, బొంబాయి, ఢిల్లీ, చెన్నై, జైపూర్ అనేటువంటి నగరాలకు వెళ్ళేసి వాళ్ళ అభిప్రాయం తెలుసుకున్నాను. వాళ్ళతోని టైఅప్ అయ్యాను. సార్ మరి మన దగ్గర ఆర్కిడ్ అనే ఫ్లవరు మన దగ్గరనే స్టార్ట్ అయింది, మీరు ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకునే బదులు మేము ఇస్తామంట సార్, మాది కూడా చూడండి మన భారతదేశంలోనే ఇది స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసే బదులు మీరు మా దగ్గర వాడండి సార్ అంటే వాళ్ళు క్వాలిటీ చూశారు, వాళ్ళ క్వాలిటీ చాలా బాగా నచ్చింది సార్. వాళ్ళు కంటిన్యూస్గా మనకు ఆర్డర్స్ ఇస్తున్నారు.
మొక్కలు నాటిన ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు ఎలాంటి పూల దిగుబడి ఉండదని యువరైతు చెబుతున్నాడు. అయితే ప్రయోగాత్మక సాగు కావడంతో పూల దిగుబడి వస్తుందో లేదో అన్న అనుమానం మొదట్లో ఉండేదని, అయితే ఉద్యానాధికారులు, శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ సమయానుకూలంగా మొక్కలకు కావాల్సిన పోషకాలను అందిస్తూ వచ్చానని తెలిపాడు. మారుతున్న కాలానికి అనుగుణంగా సరైన సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకుంటూ పాలీహౌస్లో ఉష్ణోగ్రతలను నియంత్రిస్తూ పెంపకం చేపట్టడం వల్లే ప్రస్తుతం పూల దిగుబడి ఆశాజనకంగా ఉందని చెబుతున్నాడు.
Two and half three years అవుతుంది నేను పెట్టేసి, కానీ నాకు ఫ్లవర్ నేను ఎక్స్పోర్ట్ చేయబట్టి టూ ఇయర్స్ అయిపోతుంది. ఈ టూ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా నేను మార్కెట్కి సప్లై చేస్తున్నాను. ఎవ్రీ పది రోజులకు ఒక నూట యాభై బంచులు ఇవ్వగలుగుతున్నాను. మార్కెట్ లోపల మాత్రం రేటు హెచ్చు తగ్గులు ఉంటుంది, రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, అది సిచ్యుయేషన్ బట్టేసి మారుతూ ఉంటుంది. మినిమం అయితే మనకు రెండు వందల యాభై దొరుకుతుంది సార్. అయితే ఏంటంటే దీంట్లో స్పెషాలిటీ, ఈ ఫ్లవరు అంటే చెట్టు మీద పెరిగేది కాబట్టి దీన్ని చాలా కేర్గా చూసుకోవాల్సి వస్తుంది. ఏదైతే మనకు ఇప్పుడు తెలంగాణ లోపల ఎండాకాలం లోపల నలభై నలభై ఐదు డిగ్రీల వరకు మనకు ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ హ్యూమిడిటీని మనం క్రియేట్ చేయడం కోసము కింద మిస్టర్స్ పెట్టాము. ఏదైతే ఇప్పుడు నేను జిఐ పైపులు పెట్టుకున్నానో వాటికి కింది సైడు మిస్టర్స్ పెట్టేసేసి ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి వాటర్ ఇడుస్తున్నానండి. దాని ద్వారా వాతావరణాన్ని కంట్రోల్లో ఉంచగలుగుతున్నాను. పర్వాలేదు, ఈ ఎండాకాలం అయినా కానీ చాలా మంచిగానే వస్తుంది గ్రోత్, ప్రొడక్షన్ కూడా పర్వాలేదు. ఈ రకంగా మనము త్రూ అవుట్ ఇండియా సప్లై చేయగలుగుతున్నాం.